నీటి వనరులను బట్టి రబీ వరిని సాగు చేస్తున్న రైతులు సరైన యాజమాన్య పద్ధతుల్ని అనుసరించడం ద్వారా మంచి దిగుబడులను సాధించవచ్చు. విత్తనాల ఎంపిక దగ్గర నుంచి నారుమడి బాగా ఎదిగిన తర్వాత నాట్లు వేసేటప్పుడు సరైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే మంచి దిగుబడులు పొందవచ్చంటున్నారు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సయ్యద్ అహ్మద్ హుసేన్.
తెలుగు రాష్ట్రాల్లోని రైతాంగం రబీ వరి నాట్లు వేసేందుకు సమాయత్తమవుతున్నారు. ముఖ్యంగా తెలంగాణలో సాగునీటి వసతిని బట్టి డిసెంబర్ నెలాఖరులోపు నాట్లు పూర్తి చేయాలి. ఇటు ఆంధ్రప్రదేశ్లో జనవరి మొదటి పక్షంలో నాట్లను పూర్తి చేస్తే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. నారుమళ్లలో నారు తీసేటప్పుడు మొక్కలు లేతాకుపచ్చగా ఉంటేనే మూన త్వరగా తిరుగుతుంది. నాలుగు నుండి ఆరు ఆకులున్న నారును ఉపయోగించాలి. ముదురు ఆకును నాటితే దిగుబడి తగ్గుతుంది. నాటు పైపైన నాటితే పిలకలు ఎక్కువగా తొడిగే అవకాశముంటుంది. నాట్లు వేసేటప్పుడు భూసారాన్ని అనుసరించి నలభై నాలుగు మూనలు ఉండేలా చూడాలి. నాటిన తరువాత ప్రతి రెండు మీటర్లకు ముప్పై సెంటీమీటర్ల బాటలు తీయడం వలన పైరుకు గాలి, వెలుతురు బాగా సోకి చీడపీడల ఉధృతి కొంతవరకు అదుపు చేయవచ్చు. అంతేకాకుండా ఎరువులు, పురుగుమందులు వేయడానికి ఈ బాటలు ఉపయోగపడతాయి.
రైతులు దోమపోటు సోకిన తర్వాత పాయలు తీయటము, బాటలు తీయటము లేదా మందు చల్లటము చేస్తూ ఉంటారు. అలా కాకుండా వరి నాట్లు పెట్టేటప్పటి నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళినట్లయితే సాగు ఖర్చు తగ్గటమే కాకుండా మరింత లాభదాయకంగా కూడా ఉంటుంది. వరిలో నాట్లు పెట్టేటప్పుడు నాటు కొసలు కొద్దిగా తుంచినట్లయితే దానికి సంబంధించిన కాండం తొలిచే పురుగు అక్కడే నివారించబడ్డానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, వరిలో నాటేటప్పుడు బాటలు వదిలిపెట్టటం. ఎప్పుడైతే మనము బాటలు వదిలిపెడతామో మనకు నేల అంతా లేదా మన చేనంతా నీరు సక్రమంగా పారిందా లేదా అన్నది మనము గమనించడానికి ఒక చక్కటి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా బాటలు వదిలిపెట్టినప్పుడు ఆ బాటల్లో నడుస్తూ ఆ పంటకు సంబంధించిన సస్యరక్షణ చర్యల్లో భాగంగా పిచికారీ మందులు చేసేటప్పుడు నడవటానికి ఎంతో సౌకర్యంగా ఉంటుంది. మరియు ఈ బాటల్లో నడుస్తూ ఈ ఎరువులు చల్లటానికి కూడా ఈ బాటలు అన్నది తోడ్పడతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ వరిలో మనము బాటలు వదిలిపెట్టినప్పుడు ఈ బాటల వల్ల గాలి వీస్తుంది. ఎంత బాగా గాలి వీస్తే అంత తక్కువ దోమ రావడానికి అవకాశం ఉంటుంది. మనం గమనిస్తూ ఉంటాము, దోమపోటు సోకినప్పుడు విపరీతంగా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ నష్టాన్ని చిన్న పద్ధతి ద్వారా నాటేటప్పుడు వరిలో బాటలు పెట్టడం ద్వారా అరికట్టవచ్చు. ఈ కుదుళ్ల అడుగున ఈ దోమపోటుకు సంబంధించిన చిన్న చిన్న పురుగులు, పిల్ల పురుగులు అన్నటువంటివి గాలి తాకిడికి ఎగిరిపోవటము లేదా నీళ్లకు కొట్టుకొని పోవటం జరిగి తద్వారా వరి మీదటటువంటి సోకేటటువంటి దోమపోటు అన్నటువంటిది చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ప్రతి రెండు మీటర్లకు ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల ఒక బాటలాగా వదిలిపెట్టుకోవడం ఉత్తమం. వరిలో బాటలు తీసే అనే పద్ధతిని రైతు సోదరులందరూ తప్పనిసరిగా పాటించి తద్వారా సస్యరక్షణను సమర్థవంతంగా సులువుగా చేసుకోవటం, అధిక లాభాలు పొందటానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.